Hello guys, welcome back to Shiva Vibes. వచ్చేసింది భయ్య ఈ pushpa 2 నుంచి అయితే కిస్ కిస్ కి బుస్ బుస్ కి అనే సాంగ్ అయితే. సో మొత్తానికి ఆ కిస్ కిస్ కి బుస్ బుస్ కి ఎలా ఉంది సాంగ్ అంటే మాత్రం చాలా చండాలంగా ఉంది భయ్య. ఇది మాత్రం నా ఒపీనియన్, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ లో తెలియచేయండి. ఎస్, నాకైతే అస్సలు నచ్చలేదు సాంగ్ అయితే. ఏదో కిస్ కిస్ కి బుస్ బుస్ కి అని వెళ్ళిపోతుంది, కానీ ఆ సాంగ్ వింటుంటే మాత్రం నాకైతే ఉన్న వైబే దొబ్బింది అనిపించింది. నాకైతే ఎందుకు విడుదల చేశారా ఈ సాంగ్ ని ఈ టైంలో అనిపించింది. అంటే హైప్ ఈ రేంజ్ లో ఉందన్నమాట. ఈ సాంగ్ విన్న తర్వాత ఎందుకు వదిలేరా బాబు అనిపించింది నిజంగా అంటే. సో చాలా ఓకే, ఇది నా ఒపీనియన్, చాలా మందికి నచ్చుండొచ్చు. బట్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎందుకు నచ్చిందో కూడా కామెంట్ లో తెలియజేయండి భయ్య. అండ్ ఎందుకు నచ్చలేదు కూడా కామెంట్ లో తెలియజేయండి. అండ్ మెయిన్ గా మన DSP గారు వైబ్ తగ్గింది భయ్య. అసలు మన పార్ట్ వన్ లో ఊ అంటే ఆ సాంగ్ ఏం లేపింది, సినిమాని లేపిందంటే ఆ సాంగే, ఇంకే సాంగ్ కూడా కాదు. ఆ రేంజ్ లో అంటే ఆయన ప్రతి సాంగ్ లేపింది అనుకోండి సినిమాని. సో మొత్తానికి ఇందులో ఫస్ట్ రిలీజ్ అయిన రెండు పార్ట్లు బాగానే ఉన్నాయి. ఈ థర్డ్ పార్ట్ ఏదైతే ఉందో సాంగ్ అయితే ప్రస్తుతానికి ఏం లేదు భయ్యా, అత్యంత మాత్రంగానే ఉంది. సో ఇంకా నెక్స్ట్ సాంగ్ ఏదైతే ఉందో అది రిలీజ్ చేస్తే తొందరగా బెస్ట్. సో చూద్దాం ఈ రే ఇంకా మొత్తానికి అయితే వ్యూస్ పరంగా అయితే ఒక సంచలనమైన క్రియే ఒక రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసేలాగా ఉంది. ఎందుకంటే సాంగ్ రిలీజ్ అయిన కొద్ది అవర్స్ లోనే, అంటే జస్ట్ ఫైవ్ అవర్స్ లోనే టెన్ మిలియన్ దాటిపోయింది భయ్యా వ్యూస్ మాత్రం ఓ రేంజ్ లో కుమ్మోదపరిచాడు. సో మొత్తానికైతే ఇది ఇప్పుడు నంబర్ వన్ పొజిషన్ లో ఉందన్నమాట. దాని కింద వచ్చి రామచ్చ మచ్చ సాంగ్ అయితే టెన్ అవర్స్ లో టెన్ మిలియన్ దాటింది అనమాట. ఇది ఫైవ్ అవర్స్ లోనే దాటేసింది. సో రికార్డ్ ఇప్పుడు నంబర్ వన్ పొజిషన్ లో ఉంది. సో మొత్తానికి రికార్డ్స్ పరంగా ఓకే, కానీ ఈ సాంగ్ పరంగా మాత్రం DSP గారు ఫుల్ డిసప్పాయింట్ చేశారు. సో చూడాలి మళ్ళీ ఇంకా బీజిఎం ఏ రేంజ్ లో ఉండబోతుందో. ఖచ్చితంగా బీజిఎం మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా ప్లస్ కావాలి భయ్యా, లేదంటే మాత్రం ఖచ్చితంగా సినిమా ఎంత బాగున్నా బీజిఎం ఎలివేట్ కూడా ఆ రేంజ్ లోనే ఉండాలి. సో చూద్దాం ఏ రేంజ్ సెషన్ క్రియేట్ చేయబోతున్నారు డిసెంబర్ ఫిఫ్త్ న. మొత్తానికి sreeleela కూడా ఇందులో మామూలుగా ఉన్నట్లుంది భయ్యా, అంతగా ఏమనిపించలేదు. సో అంత గ్లామరస్ రోల్, అంత గ్లామరస్ కిక్ అయితే ఇవ్వలేకపోతున్నాం అనిపిస్తుంది ఈ సాంగ్ లో అయితే. సో ఊ అంటావా అనే వైబ్ ఖచ్చితంగా ఇందులో అయితే లేదు భయ్యా, అందులో డౌట్ లేదు. సో మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ అయితే కామెంట్ లో తెలియజేయండి. And please subscribe Shiva Vibes.